ఇప్పుడు ఈ జనరేషన్ లో ఎక్కువగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా ఏంటంటే బిజినెస్ దేంట్లో ఇంక్లూడ్ చేయాలి, బిజినెస్ అనేది దేంట్లో చేయాలి, బిజినెస్ చేయడానికి అయితే చాలా మార్గం ఉన్నాయి, కానీ దేంట్లో మనం బిజినెస్ చేయాలి అని చాలా మంది మీకు డౌట్ ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ నా వెనకాల ఆల్రెడీ చాలా మంది కస్టమర్ ఉండేసరికి నా వయసు కొంచెం మీకు రష్ గా ఉంటుంది, అయినా నేను ట్రై చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉన్నామండి కాటన్ సారీస్ అండ్ ఇక్కడ వచ్చేసి మన semi silk saree base counter పైన అన్నమాట. సో గైస్, ఇప్పుడు బట్టల దాంట్లో మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్టార్టింగ్ కోసం అయితే నేను మీకోసం తీసుకొని వచ్చానండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఈ వెడ్డింగ్ సీజన్ కోసం నేను మీకోసం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. మీ బడ్జెట్ ఫ్రెండ్లీ అకార్డింగ్ కలెక్షన్స్ అన్ని ఇక్కడ ప్రొవైడ్ ఉంటుంది. ప్రైజెస్ గురించి అయితే నేను రివీల్ చేయలేను, కానీ మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసైనా మీరు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ ఇంట్లో నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు స్టార్టింగ్ చేద్దామండి. కలెక్షన్స్ గురించి చెప్పాలంటే వన్ బై వన్ అయితే నేను అన్ని కలెక్షన్ షో చేయలేను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మరి ఎన్ని కలెక్షన్ చూడంగానే ఇవన్నీ జస్ట్ మాత్రం శాంపుల్ పీసెస్ ఉన్నాయి. So this one semi Kanjeevaram saree look, కొంచెం నార్మల్ బార్డర్ ఉందండి, ఒక మినిమం ఫైవ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. నార్మల్ గా అయితే త్రీ లేకుంటే త్రీ థర్టీ త్రీ మీటర్ వరకు ఇట్లా బార్డర్ ఉంటుంది, కానీ ఇది ఫైవ్ మీటర్ ఫైవ్ ఇంచ్ ఇంత బార్డర్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఎంత బాగుంది చూడండి. టోటల్ గా కాంట్రాస్ట్ కలర్ లో డిజైనర్ తీసుకొని వచ్చాను. ఇదే కాదండి, మన దగ్గర మీకు కావాల్సిన అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ కలెక్షన్స్ ఉన్నాయి. అందరిది ఇష్టాలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎవరికి బ్లాక్ కలర్ ఇష్టమో, ఎవరికి వైట్ కలర్ ఇష్టమో, అలాంటిది కలెక్షన్ గురించి చెప్పాలంటే అందరిది ఇష్టాలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలాంటిది హెవీ సారీ చూడండి ఎంత బాగుందో, కొంచెం సెవీ జకాత్ వివింగ్ లో సెమీ కాంజీవరం లుక్ లో కలెక్షన్స్ ఉంది. అదే కాదండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో నడుస్తుంది ఏంటంటే అది వచ్చేసి కొంచెం heavy embroidery blouse and simple saree. కానీ ఇప్పుడు పట్టు చీరల్లో కూడా అలాంటిదే చాలా ఎక్కువగా ట్రెండింగ్ లా నడుస్తుంది. ఈ విధంగా చూడండి ఈ సారీ అండ్ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి కొంచెం ఎంబ్రాయిడరీలో ఇచ్చారండి, ఆరి వర్క్ కాదు ఇది. ఎంబ్రాయిడరీలో ఇచ్చేసి కొంచెం స్టోన్ వర్క్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కొంచెం హెవీ కాకుండా కొంచెం simple look and with embroidery designer ఇచ్చారు. ఇది వచ్చేసి బార్డర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, బార్డర్ ఏ విధంగా ఉందో అదే సేమ్ మీకు సారీ ఉంది. ఇంకా అదే కాదండి, ఇంకా మీకు కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే పట్టు చీరల్లో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. సిల్క్ బేస్ పైన చాలా బాగుంటుందండి. డిజైన్ మాత్రం ఎంత అవసరం ఉంది చూడండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కలెక్షన్ మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదు. ఆన్లైన్ ఆర్డర్ మినిమం పెట్టాలంటే గైస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు ఓన్ గా స్టార్ట్అప్ చేయాలన్నమాట. ఎందుకంటే మన కొరియర్ సర్వీస్ కాదు, మన ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ లో within thirty to forty K G parcel అయ్యేట్లా మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాలన్నమాట. చిన్న పిల్ల ఉంది కదా, సో అందుకే నా వాయిస్ కొంచెం నేను ఆపి ఆపి మరి వీడియో చేస్తున్నాను. <laughs> సో మళ్ళీ ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ గురించి మాట్లాడదాం, మళ్ళీ రిటర్న్ వచ్చేద్దాం కలెక్షన్ దగ్గర. ఈ విధంగా చూడండి, సింపుల్ అండ్ దీనిపైన ఆరి వర్క్ బ్లౌజ్ లేకపోతే మగ్గం వర్క్ బ్లౌజ్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. లుక్ అనేది చాలా అందంగా వచ్చేస్తుంది. సో దీంట్లో కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ విధంగా చూడండి, సింపుల్ సోబర్ కలెక్షన్ ఉందండి. పెస్టల్ కలర్ లో డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా ఇంకొకటి మోడల్ కలెక్షన్ చూడాలని అనుకుంటే ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ సింపుల్ వే నుంచి పార్టీ వేర్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఎలాంటిది కలెక్షన్స్ కావాలో ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని లేకపోతే నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి, నేను తప్పకుండా మీకోసం తీసుకొని వస్తాను. ఈ విధంగా చూడండి, కొంచెం different shade saree, yellow border with golden colour and also dark maroon colour all over sarees. And అది కూడా మీకు ఎంత బ్యూటిఫుల్ ప్రింటెడ్ డిజైనర్ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసాము. పట్టు చీరల్లో కూడా ఇవన్నీ కలెక్షన్స్ ఇంత అందంగా ఉంటాయా అని అనేసరికి అయితే అవును, ఎస్ తప్పకుండా ఉంటుందండి. ఈ విధంగా చూడండి, ఫైవ్ పీసెస్ సెట్ ఉంది. ఫైవ్ పీసెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ దొరుకుతుంది. డిజైన్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది. అండ్ ఇదే కౌంటర్ లో మన దగ్గర ఎక్కువ సేల్ అయ్యేది ఇదే డిపార్ట్మెంట్ అండి. ఆల్రెడీ మీరు వచ్చేసి ఇక్కడనే చూడండి, లైవ్ కస్టమర్ జరుగు జరుగుతుంది ఇక్కడికి ఇదే సారీ డిపార్ట్మెంట్ లో అనమాట. అండ్ ఇంకా ఏదైనా మీకు క్వరీస్ ఉంటే కామెంట్ సెక్షన్ నాకు చెప్పేసండి. నెక్స్ట్ ఇలాంటిదే బ్యూటిఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో పాటు కలుస్తాను. Take care and bye.